Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, మరి అనుదినము ప్రార్థన చేసే బిడ్డలుగా ఉన్నాము. నిజంగా ఒక మాట చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పాపుల రక్షకుడు, పాపులను ప్రేమించేవాడు, పాపుల కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు ప్రభువారు నిజ క్రైస్తవ్యాన్ని మరి ఆయన చిత్తానుసారంగా నడిపించే విధంగా దేవుడు ఎంతో నెమ్మది గల జీవితాలను మనకిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పాపులను అంతగా ప్రేమించే గొప్ప దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నాము కదా. మరి మనము ఈ లోకంలో మన తోటి వారిని, మన తోటి బంధువులను కానీ, స్నేహితులను కానీ, ఇరుగు పొరుగు వారిని కానీ, వారు ఏదైనా తప్పిదము చేసి ఉన్నట్లయితే, ఇంతకుముందు చేసిన వారు కానీ ఇప్పుడు క్రైస్తవ్యంలోనికి వచ్చి మరి పరిశుద్ధమైన జీవితాన్ని ఎంచుకొని దేవుని ప్రేమను ప్రకటించేవారుగా కొందరు ఉన్నారు. మరి వారిని చూసి విశ్వాసులుగా నీవు వారు గత కాలంలో చేసిన పాపంలో విమర్శించే రీతిగా ఎందుకున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, గమనించాలి. అందరూ పాపులే, పరిశుద్ధులు ఒక్కరూ లేరు కదా. మరి అందరూ పాపులుగా ఉన్నవారు పాపమును విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటానికి నిజ దేవుణ్ణి తెలుసుకొని వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. అలా ఉండకుండా మనము దేవుని వాక్యాన్ని తెలిసిన వారము, ప్రతి వారం మందిరానికి వెళ్ళే వారంగా ఉన్నాము, సన్నిధిలో నిలబడి సాక్ష్యములు చెప్పే రీతిగా ఉన్నాము, మరి గొప్ప శ్రేష్టమైన పాటలు పాడే వారంగా ఉన్నాము. ప్రతి వారము దైవజనులు చెప్పే వాక్యాన్ని వింటూ వాక్యానుసారమైన నడిపింపు కలిగి ఉండాలని ఆశ కలిగి ఉన్న మనము కొన్ని సమయాలల్లా ఇతరుల్ని ఏలెత్తి చూపే రీతిగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవైనా నేనైనా అలా ఉండకూడదు. మన తోటి వారు, మన సంఘంలో వారు కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ, ఇతర సంఘాలకు వెళ్ళే బిడ్డలు, ఇతర సంఘ ఇతర సంఘస్థులు కానీ, మరి ఒకానొక దినములో పాపములు చేసి చెడు మార్గము నడిచి మరి లోకంలో పాపంలో కలిసిపోయిన వారు మరి నిజ నిజాలు తెలుసుకొని, క్రైస్తవ్యాన్ని తెలుసుకొని, మరి పరిశుద్ధమైన జీవితాన్ని ఎంచుకొని, వాక్యానికి భయపడి, వాక్యానికి లోబడి, దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ వారు ఎంతో గొప్పగా వాడబడుతూ ఉన్నారు దేవునిలో.
దేవుని ప్రేమను ప్రకటిస్తూ, సువార్తను ప్రకటిస్తూ, దేవుని మాటలు చెప్తూ దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఎందరో ఉన్నారు. కానీ వారిని చూసి కొందరు క్రైస్తవులే విమర్శించే రీతిగా ఉన్నారు. క్రైస్తవులే, విశ్వాసులే వారిని చూసి వీరి జీవితం తెలియదా? వీరు గత కాలంలో చేసిన పాపములు తెలియదా? వీరి ప్రవర్తన తెలియదా? వీరు ఎలా జీవించారు? ఏ రీతిగా బ్రతికారు? ఏ స్థితి నుంచి వచ్చారని విమర్శిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా ఏ మాత్రమూ చేయకూడదు. శాపగ్రస్తుడివైపోతావు నీవైనా నేనైనా. క్రైస్తవుల్ని, మన విశ్వాసుల్ని మనమే విమర్శించుకునే రీతిగా ఏమాత్రం ఉండకూడదు. మనము కూడా పాపులమే. ఒకానొక దినమున అనేకమైన పాపలోకంలో జీవించిన వారమే. పరిశుద్ధమైన జీవితాన్ని ఎంచుకొని ఈరోజు మరి దేవుని మార్గమును నడుస్తున్నాము. మరి మన తోటి వారు మనకంటే ఇంకా గొప్ప విశ్వాసం కలిగి గొప్ప సేవ చేసేవారుగా ఉన్నారు. వారిని చూసి మనము మరి దేవునికి స్తుతులు చెల్లించే రీతిగా ఉండాలి. వారిలాగా దేవుని ప్రేమను ప్రకటించటానికి వేగలపడే రీతిగా ఉండాలి తప్ప వారిని విమర్శించి వారి గతకాలంలో చేసిన పొరపాట్లను ఏలెత్తి చూపించి అనేకులకు ప్రచారం చేసే రీతిగా ఏమాత్రము ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. మన కొరకు ప్రా మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు. మన నీచ క్రియలను చూస్తూ, మన హృదయ రహస్యంలో ఉన్న పాపములు చూస్తూ, మన జీవితంలో అనేక మారులు పడిపోయిన విధాన విధానాలు కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు మన హృదయం ఎలా ఆలోచిస్తుందో కూడా దేవుడు మరి హృదయ రహస్యాలు ఎరిగిన గొప్ప దేవుడుగా ఉన్నాడు. నీలో ఉన్న పాపములు దాచిపెట్టుకొని ఇతరులు పరిశుద్ధంగా ఉండి ఇతరులు దేవుని పని చేసేవారిగా ఉన్నవారిని విమర్శించే హక్కు, అధికారం నీకే మాత్రము లేదు. మరి దేవుని ఉగ్రత ముందు, దేవుని రాకడలో, దేవుని తీర్పు దినమున నీవు నిలబడినట్లయితే తీర్పులో ఏమని నీవు సమాధానం ఇవ్వగలవు? దేవుని ఎదుట ఏ రీతిగా నిలబడగలవు? అదేనా మనం విశ్వాసులంగా కోరుకునేది? క్రైస్తవులంగా మనం బలపరుచుకోవాలి. మనము మన సంఘంలో కానీ ఇతర సంఘాల్లో కానీ మన చుట్టుపక్కల వారు పాపములో పడిపోతే వారిని నీతి మార్గంలో నడిపించే విధంగా చక్కని మాటలు చెప్పి వారికి ప్రోత్సాహాన్ని అందించి వారికి సరైన మార్గాన్ని చూపించేవారుగా ఉండాలి తప్ప వారు మనకంటే గొప్ప విశ్వాసులుగా మారి గొప్ప సువార్త ప్రకటించి దేవుని మాటలు చెప్తూ మరి ఎంతగానో దేవుని ఘనపరిచేవారుగా ఉంటున్నారని ఈర్ష్యపడొద్దు. దేవుడు నిన్ను కూడా అదే రీతిగా చూడాలనుకుంటున్నాడు. కానీ నీవు ఆ రీతిగా ఉండకుండా తోటి విశ్వాసుల్ని విమర్శించే రీతిగా, తోటి సంఘాన్ని విమర్శించే రీతిగా, మరి ఆత్మీయ తల్లిదండ్రులను విమర్శించే రీతిగా నువ్వు ఉంటున్నావు. కానీ నీవేం పొరపాటు చేస్తున్నావో, ఏ తప్పిదము చేస్తున్నావో, మరి ఎలా దేవుణ్ణి దూషణ పాలు చేస్తున్నావో, దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నావో, దేవుణ్ణి అవమానిస్తున్నావో నువ్వు గుర్తెరగలేకపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసులకు ఏ మాత్రము అలాంటి ఆలోచన ఉండొద్దు. నువ్వు ప్రోత్సహించాలి, వారిని ముందుకు నడిపించే విధంగా ఉండాలా. మనలో తప్పులు, పాపములు, లోపములు, ఇతరుల గురించి మనం ఏ రీతిగా ఆలోచిస్తున్నాము, ఇతరుల గురించి ఎలా అసహ్యం కలిగి ఉన్నా, అసూయ కలిగి ఉన్నాము, వారిని చూసి అసహించుకుంటున్నావా, అసూయ కలిగి ఉన్నావా, వారి వారి గురించి కొండములు చెప్తున్నావా, వీటన్నిటిని ఈ క్షణమే సరిచేసుకో, ఈ రోజే కడిగి వేసుకో, హృదయాన్ని శుద్ధీకరించుకొని తోటి విశ్వాసుల్ని చూసి నీవు గొప్పగా ఘనంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారితో నీవు విశ్వాసమైన మాటలు మాట్లాడుతూ బలపరుచుకుంటూ ఇంకా దేవునిలో ఎలా ఎదగాలని వాక్యాన్ని ఇద్దరు ఎదురుపడినప్పుడు వాక్యం పట్ల మనం ఎలా ఉన్నాము, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా మనల్ని ముందుకు నడిపిస్తున్నాడని ఒకరినొకరు మాట్లాడుకుంటూ విశ్వాసంలో బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళి ఇంకా అనేక ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలి తప్ప ఇతరులను విమర్శించే రీతిగా, తోటి విశ్వాసుల్ని దూషించే రీతిగా ఏ మాత్రం ఉండొద్దు. అట్టి ఆలోచన నీలో ఉన్నట్లయితే ఈ క్షణమే తీసివేసుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి దేవుని నామానికి ఘనత మహిమ తెచ్చే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నీలో ఉన్న ప్రతి ఆ మార్గాన్ని, ఆ వ్యర్థమైన మార్గాలను తీసివేసి పరిశుద్ధమైన మార్గాన్ని ఎంచుకొని తోటి విశ్వాసులతో, ఇరుగు పొరుగు వారితో, ఇతరులతో ఒక మంచి జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.